అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ కోడిగుడ్డు పులుసు. ఈ కోడిగుడ్డు పులుసు అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది. కొంచెం కూరతో ఎంత అన్నమైనా తినేయవచ్చు, అంత బాగుంటుంది మరి. అయితే దీనికోసం ఇక్కడ నేను ఫోర్ ఎగ్స్ తీసుకొని వాటిని నీట్గా బాయిల్ చేసుకున్నాను. బాయిల్ చేసుకొని వాటి పైన ఉన్న పొట్టు తీసేసి ఇలా పైన ఘాట్లు పెట్టుకొని మరిగిన నూనెలో వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకున్నప్పుడు కొంచెం పసుపు వేసి ఫ్రై చేసుకుంటే కలర్ఫుల్గా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఎగ్స్ని ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇప్పుడు అదే ఆయిల్లో రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని సన్నంగా చాప్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మూడు పచ్చిమిర్చి వేసుకున్నాను. ఉల్లిపాయలని పచ్చిమిర్చి కాస్త వేగిన తర్వాత ఇప్పుడు వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి రెండు టీ స్పూన్ల కారం, పావు టీ స్పూన్ జీరా పొడి, వన్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకొని ఈ మసాలాలన్నీ కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, లో టు మీడియం ఫ్లేమ్లో. ఈ మసాలా అంతా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పెద్ద సైజు టొమాటోలు ఒక రెండు తీసుకున్నాను. తీసుకొని వాటిని మిక్సీలో గ్రైండ్ చేసుకుని ప్యూరీగా తయారు చేస్తున్నాను. ఇలా తయారు చేసుకున్న టొమాటో ప్యూరీని ఇందులో వేసుకొని మొత్తాన్ని చక్కగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడే సాల్ట్ కూడా యాడ్ చేశాను. యాడ్ చేసుకుని కూర మొత్తాన్ని ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందే ఫ్రై చేసి పెట్టుకున్న కోడిగుడ్లు ఇందులో వేసుకున్నాను.
నిమ్మకాయ సైజంత చింతపండుని వేడి నీటిలో ఒక రెండు నిమిషాల పాటు నానబెట్టుకున్నాను. అలా నానబెట్టిన చింతపండు తాలూకా పులుసు తీసి ఇప్పుడు ఇందులో వేసుకున్నాను. వేసుకొని మొత్తాన్ని ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కాస్త కొత్తిమీరని సన్నంగా చాప్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకున్నాక మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి మొత్తాన్ని ఒకసారి కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసుకున్నాక ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. వేడివేడిగా దీన్ని సర్వ్ చేసుకోవచ్చు. అన్నంలో కొంచెం కూర వేసుకుంటే అన్నం మొత్తం తినేయచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా రెసిపీ మీరు ట్రై చేస్తారు కదా. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా ఛానల్ ఎవరైనా చూసారంటే ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసము. ఇంతవరకు వీడియో చేసినందుకు thank you so much. Take care. Bye.